నమస్తే, welcome to VEGHA nine news. ప్రిజం కళాశాలలో గ్లోబల్ పింక్ ఆర్మీ ఆర్ట్ ఎగ్జిబిషన్ ని ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమాన్ని కొత్తపల్లి జ్యోతి తనయుడు రాజీవ్ ఆది రాజ్ జ్ఞాపకార్థం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి హాజరై ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు. ముప్పై రెండు వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు విశిష్ట అతిథిగా హాజరై ప్రారంభించారు. కేఎన్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు జనసేన సీనియర్ నాయకుడు అల్లూరి సీతారామరాజు, సినిమా హీరో ఆర్వి పాల్గొని ఎగ్జిబిషన్ గురించి వివరించారు. కార్యక్రమంలో సోషల్ సంఘకర్త గీతా పువ్వుల మాతృభాషను విశ్వవ్యాప్తంగా తెలుసుకెళ్లాలని సంకల్పం చేశారు. గిన్నిస్ వరల్డ్ రికార్డు చెందిన రంగారావు పాల్గొన్నారు. అనంతరం రాజీవ్ ఆదిరాజ్ కి కొంతసేపు మౌనం పాటించారు. ఈ విజయవంతం చేసిన అందరికీ కొత్తపల్లి జ్యోతి ధన్యవాదాలు తెలిపారు.
ప్రిజం కాలేజ్లో చిత్రపటాల ప్రదర్శన చాలా అద్భుతంగా జరుగుతున్నది. ఇక్కడ చిత్రపటాలు చూస్తే ఆ పెయింటర్స్ చాలా టాలెంటెడ్ అని మనకు అర్థమవుతుంది. అమ్మవారి చిత్రపటం, అదే మాదిరిగా ప్రతి వ్యక్తి జీవితంలో రకరకాల అనుభవాలు, రకరకాల ఫీలింగ్స్ అనుభవిస్తారండి. ఆ ఫీలింగ్స్ కూడా కనిపిస్తుంది ఆ చిత్రపటంలో. ఆ వ్యక్తులు ఆ చూస్తే బతికి ఉన్నారా ఈ పిక్చర్ అలా కనిపిస్తుంది. సో ఈ పెయింటింగ్స్ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆ పెయింటర్స్ అందరినీ నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా
Only one, sir. Jyoti madam only done all this.
అవునా
Ah, no painters, only one painter. After our office hours, no, early morning three o'clock she used to do all that.
Okay. And తర్వాత ఈ లోటస్ స్పెషల్ స్కూల్, అక్కడి నుండి కొందరు స్పెషల్లీ ఎనబుల్ పిల్లలు కొన్ని పెయింటింగ్స్ చేశారండి. సో ఆ పిల్లలకు ప్లస్ ఆ పిల్లల తల్లిదండ్రులకు నేను అభినందనాలు తెలియజేస్తున్నా. ఎటువంటి పెయింటింగ్స్ మీరు ఇంకా ఫ్యూచర్లో కూడా రాబోయే రోజుల్లో కూడా చేస్తూ ఉండాలి. అండ్ ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నగరంలో, మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో, తర్వాత భారతదేశంలో ప్రతి చోట పెద్ద పెద్ద సిటీస్లో ప్రదర్శించాలి. ఎందుకంటే మన వైజాగ్లో ఇంకా చాలామంది పెయింటర్స్ ఉన్నారండి. వాళ్ళు కూడా ముందుకు వచ్చి తరచుగా ఎటువంటి ప్రదర్శనలు పెడితే పబ్లిక్కి కూడా తెలిసిపోతుంది. అండ్ పబ్లిక్లో కూడా చూస్తే చాలామందికి పెయింటింగ్, చిత్రపటాలు అంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళకు తెలియదు సో ఎక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందని. సో ఈ ఎగ్జిబిషన్ కనీసం బాగా పబ్లిసిటీ ఇవ్వండి, మీ సోషల్ మీడియా గ్రూప్స్లో పోస్ట్ చేయండి, సో that ఒక బజ్ సృష్టించాలి. వైజాగ్ మన రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో కల్చరల్ క్యాపిటల్గా నిలిచిపోవాలి, ఒక రోల్ మోడల్గా. ఇటువంటి ఎగ్జిబిషన్స్ రాబోయే రోజుల్లో ఆ, ఇంకా ఫ్రీక్వెంట్గా పెట్ట పెట్ పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ చక్కటి ఎగ్జిబిషన్ ప్రోగ్రాం పెట్టిన నిర్వాహకులందరికీ మేము ధన్యవాదాలు, అభినందనలు అండ్ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాం. All the best, thank you.